ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, phonepay గూగుల్ పే వాడే వారందరికీ మరో షాక్ తగలబోతుంది. మూడు వేలు దాటి ఎవరికైనా పేమెంట్ చేసినట్లయితే కనుక సో కొత్త రూల్స్ మారిపోతున్నాయి. సో వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోని లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. వివరాలకు వెళ్ళిపోదాం. phonepay గూగుల్ పే వాడే వారికి కేంద్ర బిగ్ షాక్ అయితే అవబోతున్నట్లుగా తెలుస్తుంది. మూడు వేలకు పైగా పేమెంట్ చేసేవారికి ముఖ్యంగా చూస్తే నవంబర్ రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిది దేశ ఆర్థిక రంగంలో సంచలనం సృష్టించిన రోజు. అదే రోజున కేంద్ర ప్రభుత్వం పెద్ద నోట్లను బ్యాన్ చేస్తూ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది, డిమానిటైజేషన్. ఆ తర్వాత డిజిటల్ పేమెంట్స్ అయితే ఊపందుకున్నాయి. గల్లీలోని కిరాణా షాప్ నుంచి ఢిల్లీలో షాపింగ్ మాల్స్ వరకు ఇప్పుడు అంతా కూడా upi పేమెంట్స్ హవా నడుస్తుంది. పాలు, పెరుగు, టీ, కూరగాయల దగ్గర నుంచి విలువైన బంగారు ఆభరణాలు, వజ్రాల కొనుగోలు వరకు అన్ని phonepay గూగుల్ పే ద్వారానే చెల్లింపులు జరుగుతున్నాయి upi పేమెంట్స్ ద్వారా. ఈ క్రమంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే యోచనలో ఉన్నట్లు సమాచారం అందుతోంది. ప్రస్తుతం దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు upi పేమెంట్స్ నడుస్తున్నాయి. ఇంట్లోనే ఉండి కోరుకున్న వ్యక్తికి ఫోన్ నెంబర్ సాయంతో నగదు పంపించేయచ్చు. ఎంత అమౌంట్ అయినా చిటికలో పంపించవచ్చు. దీనికి ప్రత్యేకంగా ట్యాక్స్లు ఏమీ ఉండట్లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం upi చెల్లింపులపై ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అందుతుంది. upi ద్వారా మూడు వేలకు పైబడిన లావాదేవీలపై ఛార్జీలు విధించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. కేంద్రం తీసుకోబోతున్న నిర్ణయం దేశవ్యాప్తంగా లక్షలాది మంది వినియోగదారులపై ప్రభావం చూపనుందంటున్నారు. ఇదైతే నిజంగా కొంచెం ఇబ్బందికర నిర్ణయమే. ఎందుకంటే క్యాష్ పెద్ద నోట్లు తగ్గించేశారు, తర్వాత చిన్న నోట్లు పెట్టారు. రెండు వందలు ఐదు వందలు కూడా త్వరలో తీసేస్తారా అన్న డౌట్లు కూడా ఈ మధ్య వార్తలు అయితే హల్చల్ చేశాయి. అంతనే కూడా డిజిటల్ పేమెంట్స్ వైపు అయితే కనుక మొగ్గు చూపుతున్నారు. అలా ప్రభుత్వం కూడా మళ్లించింది. ఒకవేళ ఈ యొక్క ట్యాక్స్ వేసినట్లయితే ఇది నిజంగా ఇబ్బందికరమే. ఎందుకంటే phonepay గూగుల్ పే ఇతర యూపీఐల ద్వారా మూడు వేలకు పైగా చేసే లావాదేవీలపై ఛార్జీలు విధించే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం అందుతోంది. అయితే చిన్న మొత్తాల upi లావాదేవీలపై ఎండిఆర్ ఛార్జీలు మినహాయింపు కొనసాగే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. పెద్ద వ్యాపారులపై సున్నా పాయింట్ మూడు శాతం ఎండిఆర్ విధించాలని Payments Council of India P C I అయితే కేంద్రానికి ఇప్పుడు ప్రతిపాదనలు చేసింది. ప్రస్తుతం క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డులపై అయితే కనుక ఎండిఆర్ జీరో పాయింట్ తొమ్మిది శాతం నుంచి రెండు శాతం వరకు ఉంది. ఇక రూపే కార్డులపై ప్రస్తుతానికి ఎండిఆర్ విధించే ఆలోచన లేనట్లు సమాచారం. ఇక ఇది ఎప్పటి నుంచి అవుతుందంటే కనుక upi పేమెంట్ ద్వారా మూడు వేలకు పైగా చేసే లావాదేవీలపై ఛార్జీలను మరో రెండు మూడు నెలల్లో విధించనున్నట్లుగా తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం తీసుకోబోతున్న ఈ నిర్ణయంపై దేశవ్యాప్తంగా లక్షలాది మంది డిజిటల్ పేమెంట్స్ యూజర్లపై ప్రభావం అయితే పడనుంది. మరి ఏం జరుగుతుందని చూడాల్సింది. ఇప్పటికే రీఛార్జీలు లాంటివి ఏవైనా చేస్తున్నట్లయితే కనుక అన్ని ప్లాట్ఫామ్స్ యూజర్ ఛార్జీలు రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా ప్లాట్ఫామ్ ఛార్జీలు అయితే వసూలు చేస్తున్నాయి. మళ్ళీ దీనిపై కేంద్రం కూడా ఛార్జీలు వేసినట్లయితే ఇక మరి మళ్ళీ అందరూ ఏటీఎంల దగ్గరికి పరిగెపెట్టి డబ్బులు తీసుకొని డబ్బులు ట్రాన్సాక్షన్లు మొదలు పెడతారేమో చూడాలి.